ఇది సుగంధి పాల. సుగంధి సోడాలు అవి మనకి ఫేమస్. సుగంధి, సుగంధం అనమాట. చాలా మంచి సువాసన కలదనమాట ఈ మొక్క. దీని వేరు. ఇదేంటంటే చలవ చేస్తుంది. వేసవికాలంలో షర్బతులు తాగితే చలవ చేస్తుంది. రక్త శుద్ధి, రక్త వృద్ధి. ఇది టీ పొడిలో కలిపేసుకోవచ్చు మీరు. టీ తాగుతున్నారు అనుకోండి, ఇంట్లో కాఫీ తాగుతున్నారు అనుకోండి, ఒక వంద గ్రాముల పొడికి పది గ్రాములు ఈ పొడి కలిపేసుకుంటే టీ అమృతంలా ఉంటుంది. ఒక పక్క టీ తాగు దోషం ఉండదు. టీ ఏమో మనకి వేడి తగ్గిస్తుంది, ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి తగ్గుతాయి అన్నమాట. చలవ చేస్తే ఆ రోజంతా బాడీ హాయిగా ఉంటుంది, ఈ వేడి వల్ల ఉండదు అన్నమాట. అలా సుగంధి పాల ఇది చాలా అద్భుతం. రక్త ప్యూరిఫై అయిపోతుంది, రక్తం ఇంప్రూ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా రక్తం ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అంటే అలా ఇప్పుడు నేను ఒక్కొక్క మూలిక ఒకటే చెప్తున్నాను కదా, ఒక్కొక్క మూలిక వంద రకాల వైద్యాలకు పనిచేస్తుంది. ఒక మూలిక పూర్తిగా తెలుసుకుంటే వంద రకాల జబ్బులకు మందు ఇచ్చేయచ్చు మనం.